హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. తెలంగాణలో పదవ తరగతి ఫలితాలు ఎప్పుడెప్పుడు వస్తాయని విద్యార్థులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. చాలా మంచి ఫలితాలను వాళ్ళు సాధించారు. ఈ క్రమంలో తెలంగాణలో ఉన్నటువంటి పదో తరగతి విద్యార్థులు కూడా వారి యొక్క ఫలితాల కోసం ఎంతో ఆతురతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విషయంలో మరి కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. నాలుగైదు రోజుల్లో ఈ వారంలోనే ఈ ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉన్నట్టుగా విద్యాశాఖ వర్గాలు చెప్తా ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆమోదం అందగానే ఈ ఫలితాలు విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరి చాలామంది విద్యార్థులు ఎంతో కష్టపడి చదువుకొని మరి ఎన్ని మార్కులు వస్తాయి అనేటటువంటి ఆతృతతో ఉత్సాహంతో ఉన్నారు. మరి యావరేజ్గా చదివేటువంటి పిల్లలు మరి నేను పాస్ అవుతానో లేదో అనేటువంటి ఆలోచనలో కొద్దిమంది ఉన్నారు. మరి ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు వస్తాయా అనేటువంటి ఆశతో కొద్దిమంది ఉన్నారు. మరి కొద్దిమంది అయితే పాలిసెట్ లాంటివి, టీజీఎస్, టీజీఆర్, టీఎస్, తెలంగాణ టీజీఎస్ మరి అలాంటి వాటి కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కానీ మరి పాస్ అయినా ఫెయిల్ అయినా, పాస్ ఫెయిల్ అనేది జీవితంలో అది ఒక భాగం మాత్రమే. ఈ ఈ ఫలితాలను బట్టి ఎవరు కూడా ఎటువంటి ఇది కావద్దు. ఇప్పుడు ఫెయిల్ అయిన విద్యార్థులు కూడా పాస్ అవ్వడానికి మరొక అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు సప్లీ రాసుకొని పాస్ అయ్యి మరలా తిరిగి వాళ్ళు కూడా చక్కగా కాలేజీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి పాస్ ఆర్ ఫెయిల్ గురించి ఆలోచించొద్దు. మార్కులు తక్కువ వచ్చినాయనో ఫెయిల్ అయినో అని బాధపడొద్దు. కాబట్టి ఫలితాలు అనేది వెరీ కమింగ్ సూన్. మేము కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు కూడా పిల్లలు పదో తరగతి రాశారు కాబట్టి. ఇది ఫ్రెండ్స్, ఈ వారంలో అయితే మాత్రం ఖచ్చితంగా ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయనే విషయం అయితే స్పష్టంగా తెలుస్తుంది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
అక్క.